హాయ్ అండి, welcome to U A properties. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ భవానీపురంలో వచ్చిన త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. And three B H K flat total square feet వచ్చేసి పద్దెనిమిది వందల స్క్వేర్ ఫీట్లు అండి. అండ్ ఈ పద్దెనిమిది వందల స్క్వేర్ ఫీట్ కలిగిన ప్రాపర్టీ వాల్యూ వచ్చేసి తొంభై రెండు లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. భవానీపురం ప్రైమ్ ఏరియాలో వచ్చిన త్రీ బిహెచ్కే పద్దెనిమిది వందల స్క్వేర్ ఫీట్లు కలిగిన ప్రాపర్టీ వాల్యూ వచ్చేసి తొంభై రెండు లక్షలు అయితే చెప్తున్నారండి. ఉత్తరం ఫేస్లో సెకండ్ ఫ్లోర్లో వచ్చిన ఈ తొంభై రెండు లక్షల ప్రాపర్టీ స్క్వేర్ ఫీట్లు వచ్చేసి మొత్తం పద్దెనిమిది వందలు అండి. అండ్ విత్ కార్ పార్కింగ్తో కలిగిన ఈ పద్దెనిమిది వందల స్క్వేర్ ఫీట్ల త్రీ బిహెచ్కే ఫ్లాట్ వచ్చేసి తొంభై రెండు లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. అండ్ ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మమ్మల్ని ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటైతే చేస్తారండి. భవానీపురంలో వచ్చిన ఈ త్రీ బిహెచ్కే పద్దెనిమిది వందల స్క్వేర్ ఫీట్లు కలిగిన ఈ three B H K flat proposal price అయితే తొంభై రెండు లక్షలు అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ అయితే ఉంది, కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు. అండ్ ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేస్తూ ఉండండి. భవానీపురంలో వచ్చిన త్రీ బిహెచ్కే పద్దెనిమిది వందల స్క్వేర్ ఫీట్లు కలిగిన ఈ property. Thank you for watching U A properties.